లాస్ట్ నువ్వే ఇక. ప్యూర్ మిల్క్ తెచ్చినట్టున్నారుగా, ప్యూర్ మిల్క్ తెచ్చినట్టున్నారుగా. ప్యూరా గోల్డ్?
భారత్ మాతా కీ వందే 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 భారత్ మాతా కీ భారత్ సురక్షా సమితి.
బాహుబలి కదా.
ఇక్కడ ఇచ్చేసారు సార్.
ఇస్రో సాధించినటువంటి విజయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ భారత్ సురక్షా సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడైనటువంటి ఏసీఎస్ రాజు గారి ఆధ్వర్యం లోపల జిల్లా శాఖ పక్షాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి మరియు ఇస్రో CHAIRMAN అయినటువంటి వి నారాయణన్కు వారికి పాలాభిషేకం చేసి స్వీట్లు పంపిణీ చేసి వారికి అభినందనలు తెలియజేయడమే కాకుండా పరిస్థితులు అనుకూలంగా లేకపోయినప్పటికీ కఠోరమైనటువంటి శ్రమతో ఈ రాకెట్ ప్రయోగాన్ని విజయవంతం చేసినటువంటి ఇస్రో శాస్త్రవేత్తలకు కూడా అభినందనలు తెలుపుతున్నాం. 1975 నుంచి భారతదేశం ఉపగ్రహాలను విజయవంతంగా ప్రయోగిస్తూ వస్తున్నప్పటికీ ఇప్పుడు ప్రయోగించినటువంటి ఉపగ్రహం ఏదైతే ఉందో ఇప్పటి వరకు ప్రయోగించినటువంటి ఉపగ్రహాలన్నింటిలోకి కూడా చాలా పెద్ద ఉపగ్రహము CMS ఉపగ్రహం. దీన్ని అత్యంత భారీ బరువు కలిగినటువంటి ఉపగ్రహం ఇది. ఇది 4410 కిలోల బరువు కలిగినటువంటి ఉపగ్రహము. ఇంతటి బరువు కలిగినటువంటి ఉపగ్రహాన్ని అతి భారీ రాకెట్తో LVM3 అనేటువంటి అత్యంత భారీ ఆకారం కలిగినటువంటి భారీ ఆకారం కలిగినటువంటి ఉపగ్రహంతో దీన్ని ప్రయోగించడం అనేటువంటి జరిగింది. సో అందుకే ఈ రాకెట్ని ఏదైతే ఉందో, దీన్ని ప్రయోగించినటువంటి LVM-3 అనేటువంటి రాకెట్ ఏదైతే ఉందో దీన్ని బాహుబలి రాకెట్ అని చెప్పి శాస్త్రవేత్తలు అభివర్ణించడం అనేటువంటి జరిగింది. సో ఇది మొట్టమొదటిసారిగా అంటే 4410 కిలోల బరువు కలిగినటువంటి ఉపగ్రహాన్ని ప్రయోగించడం అనేటువంటిది ఏదైతే ఉందో స్వదేశీ పరిజ్ఞానంతో, మొట్టమొదటిసారిగా స్వదేశీ పరిజ్ఞానంతో భారతదేశం గడ్డపై నుంచి ఇస్రో సాధించినటువంటి మొట్టమొదటి విజయము ఈ ఉపగ్రహాన్ని ప్రయోగించినప్పటికీ 5854 కిలోల బరువు కలిగిన ఉపగ్రహాన్ని ప్రయోగించినప్పటికీ దాన్ని మన భూభాగం నుంచి కాకుండా ఫ్రాన్స్లోని ఫ్రెంచ్ గయానా నుంచి దాన్ని ప్రయోగించడం అనేది జరిగింది. కానీ భారతదేశం పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో భారత భూభాగం పై నుంచి ప్రయోగించినటువంటి అత్యంత బరువు కలిగినటువంటి మొట్టమొదటి ఉపగ్రహము కమ్యూనికేషన్ శాటిలైట్ అది. సో ఇది కమ్యూనికేషన్ శాటిలైట్, ఇది స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి, అభివృద్ధి చేసినటువంటి కమ్యూనికేషన్ శాటిలైట్. సో ఇది దీని యొక్క ఉపయోగం ఏంటి అని అంటే, ఇది మన ప్రధానంగా భారత భూభాగంతో పాటు సముద్ర తీర ప్రాంతాలకు సంబంధించినటువంటి అనేక సమాచారాన్ని కూడా ఇది తెలియజేస్తుంది. అంతేకాకుండా ఇది ప్రధానంగా మన నౌకాదళానికి కావలసినటువంటి సేవల్ని, సమాచారాన్ని అందించగలుగుతుంది. దీంతో పాటు మనకు భారతదేశానికి మూడు వైపులా సముద్రాలు ఉన్నాయి. ఈ సముద్ర తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, భారతదేశం చుట్టూ విస్తరించినట్టు ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతం ఏదైతే ఉందో, ఈ సముద్ర తీర ప్రాంతం లోపల టెలికమ్యూనికేషన్ సేవల్ని విస్తరించడం అనేటువంటిది ఈ ఉపగ్రహం యొక్క ప్రధాన లక్ష్యం. అంతేకాకుండా మన హిందూ సముద్రం లోపల ఈ చైనా పడవలు ఏవైతే ఉన్నాయో, ఈ చైనా పడవల యొక్క కదలికలను కూడా పసిగట్టేందుకు ఇది ఉపయోగపడుతుంది. సో దీన్ని ఏంటంటే దీన్నే GSAT-7R అని చెప్పి కూడా అంటారు. ఈ GSAT-7 అనేది ఏదైతే ఉందో 2013 లోపల మనకు ప్రయోగించడం జరిగింది. అయితే దాని కాలపరిమితి ముగియడంతో దాని ప్లేస్లోనే ఈ CMS-3 అనేటువంటి రాకెట్ని, ఉపగ్రహాన్ని ప్రయోగించడం జరిగింది. సో ఈ విధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో కూడా భారతదేశం అనేటువంటిది సాంకేతికంగా ప్రగతి సాధించడం అనేటువంటిది ప్రజలుగా, దేశ ప్రజలుగా మనం కూడా గర్వించదగినటువంటి విషయము. సో కాబట్టి ఇంతటి గొప్ప ప్రగతి నరేంద్ర మోడీ నాయకత్వం ఇంత గొప్ప ప్రగతి సాధిస్తున్నటువంటి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరుస్తూ మరొకసారి ఇంత సక్సెస్ కు కారణమైనటువంటి శాస్త్రవేత్తలకు భారత్ సురక్ష సమితి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. జై భారత్, జై.
జరిగినటువంటి బాహుబలి రాకెట్ ప్రయోగం నెల్లూరు జిల్లా శ్రీహరికోట నుండి చాలా విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, ఇస్రో CHAIRMAN నారాయణ గారి నాయకత్వంలో Make in India, made in India అనే ఒక నినాదం స్ఫూర్తితో, స్వదేశీ పరిజ్ఞానంతో ఈరోజు మనం ప్రపంచ దేశాలలో నెంబర్ 1 స్థాయికి చేరుకోవడం జరిగింది. మరి మన అమ్ముల పొదిలో కొత్తగా బాహుబలి అనేటువంటి ఒక రాకెట్ కూడా విజయవంతంగా ప్రయోగం చేయడం జరిగింది. దీని ద్వారా మనకు ఉన్నటువంటి ఈ యొక్క అన్ని రంగాలలో నావికా దళానికి ఇది ఎంతో స్ఫూర్తిగా ఉంటుంది. అనేకమైనటువంటి నూతన విషయాలను ఎప్పటికప్పుడు నావికా దళానికి చేరవేయడంలో ఇది చాలా ముందుంటుంది. కాబట్టి మరి మోడీ గారు ప్రత్యేకంగా ఈ శాస్త్ర పరిజ్ఞానం కోసం, రీసెర్చ్ కోసం 1 లక్ష కోట్ల ఫండును కూడా మొన్ననే వారికి విడుదల చేయడం జరిగింది. తద్వారా ఇంకా ఒక టర్ము, 2 టర్ములు మరి మోడీ గారు ఉన్నట్టయితే భారతదేశం అంటేనే ప్రపంచ దేశాల గడగడగడ వణికేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మరి వారి నాయకత్వంలో ఈ దేశంలో ఉన్న అన్ని రంగాల వారు, అన్ని ప్రజలు సంక్షేమంగా, సంతోషంగా జీవితం గడుపుతున్నారు. ప్రతి రంగంలో కూడా అంచెలంచెలుగా మనం ముందుకెళ్తున్నాం. కాబట్టి తిరిగి మళ్ళీ మోడీ గారి యొక్క నాయకత్వం రావాలని, ఇంకా ఎంతో అభివృద్ధి జరగాలని, ఈ దేశంలో ఉన్న యువతకు ప్రాధాన్యం ఇచ్చి అందరూ అన్ని రంగాలలో విజయవంతంగా ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సఫలీకృతం కావడానికి మరి మోడీ నాయకత్వం చాలా అత్యవసరం. కాబట్టి ఈ యొక్క విషయంలో మేము భారత్ సురక్ష సమితి మా రాష్ట్ర ఉపాధ్యక్షుడు మా రాజుగారి నాయకత్వంలో మరి మోడీ గారికి, నారాయణ గారికి ఇప్పుడే పాలాభిషేకం చేయడం జరిగింది. కాబట్టి భారతదేశ ప్రజలందరూ కూడా మోడీ గారి నాయకత్వాన్ని, నారాయణ గారి నాయకత్వంతో ఇంకా అంచెలంచెగా ముందుకు వెళ్ళి భారతదేశంని పటిష్టవంతమైన స్థానంగా ఏర్పరిచే విధంగా ఉండాలని భారత్ సురక్ష సమితి కోరుతుంది.